హాయ్, మీలో చాలామంది టీచర్స్ నాకు కమెంట్స్ చేస్తూ ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అది ఏమిటి అంటే కామన్ కమెంట్ ఏంటి అంటే, demo ప్రజెంటేషన్ ఇవ్వాలి, చాలా భయంగా ఉంది, demo ప్రజెంటేషన్ ఇవ్వాలి మేడం, చాలా భయంగా ఉంది. ఇదే కామన్ కమెంట్ నాకు దగ్గర దగ్గర ఛానల్ పెట్టిన దగ్గర నుంచి వస్తున్నాయి. అసలు అప్పుడు సంగతి వదిలేండి, ఇప్పుడు గురించి మాట్లాడుకుందాం. ఈ టైంలో అంటే ఈ రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా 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 సులభం. అసలు ఎంత సులువు అంటే అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సులభం అన్నమాట. ఇక మీకు ఎందుకు అంత భయపడుతున్నారో లేకపోతే ఎందుకు అంత ఆలోచిస్తున్నారో నాకేమీ అర్థం కావట్లా. My mind goes blank by reading your comments. ఇప్పుడు కూడా నేను కంటెంట్ ఏమీ అనుకోలే, అంటే మామూలుగా అయితే నేను ఒక పేపర్ మీద రాసుకుంటా, ఈ పాయింట్ చెప్పాలి, ఈ పాయింట్ చెప్పాలని. ఇప్పుడైతే నా మైండ్లో ఉన్నది ఏదైతే ఉందో అది మీకు చెప్పేయాలి అని నేను ఇక్కడ కూర్చున్నాను. ఆన్ చేసేసాను కెమెరా. ఏం మాట్లాడతానో నాకే తెలియదు. అంటే రిగార్డింగ్ this content, A content అంటే భయం అనే దాని మీద టీచర్స్ ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకి బీఈడి ఉంటుంది, ఒక టాపిక్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నారు, అంతవరకు బాగానే ఉంది. ఇంగ్లీష్ కూడా కొంచెం వచ్చు. కానీ అక్కడ క్లాస్ రూమ్లోకి వెళ్ళి సుపీరియర్స్ ముందు కానీ లేకపోతే పిల్లల ముందు కానీ చెప్పడానికి చాలా భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. దీనికి రీజన్ ఏంటో నేను చెప్తాను. ఇది ఒక పెద్ద కారణం, మీకే ఎదురైన సమస్య అయితే కాదండి, ఇది ప్రతి ఒక్కరికి ఉండే సమస్యే. ఇది కామన్గా హ్యూమన్ బీయింగ్స్కి జరిగే ఒక చిన్న విషయం అనమాట. ఎందుకు అంటే అదే నలుగురు ముందు మాట్లాడేటప్పుడు ఎవరికైనా సరే కొంచెం భయం ఉంటుంది. ఇప్పుడు ఒకరి ముందు మాట్లాడేది వేరు, ఒంటరిగా ఉన్నప్పుడు మాట్లాడేది వేరు, మన ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేది వేరు, స్ట్రేంజర్స్తో మాట్లాడేది వేరు. సో ఇది ప్రొఫెషన్, ఒక జాబ్ సంపాదించే విషయంలో మీరు ప్రిపేర్ అయిన ఒక demo ప్రజెంటేషన్ స్ట్రేంజర్స్ ముందు, అది కూడా సుపీరియర్స్ ముందు ప్రజెంట్ చేయాలంటే ఆబ్వియస్లీ మనకు భయం వేస్తుంది. ఇది చాలా చిన్న విషయం అని ముందే మీరు గమనించాలి. అంటే చిన్న విషయం అంటే కామన్ థింగ్ అని గమనించాలి. మీకే జరగట్లే, ఇది అందరికీ జరుగుతుంది. ఇక దీని నుంచి ఎలా బయటపడాలి చెప్పండి, ఇదంతా సోదంతా మాకు ఎందుకు, కానీ దీని నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలి అని నన్ను అడుగుతూ ఉంటారు. కాబట్టి దానికి సొల్యూషన్ ఒక్కటే, ప్రిపేర్ వెల్. బాగా ప్రిపేర్ అయితే మీకు కంటి ముందు ఎవరు కనిపించరు. అక్కడ సుపీరియర్ కూర్చున్నాడా, 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు కూర్చున్నాడా, ప్రిన్సిపల్ కూర్చున్నాడా, పిల్లలు కూర్చున్నారా, ఏం కనపడవు. మీరు అసలు మీకు భయమే ఇది. అంటే it depends on your preparation. Preparation బాగుంటే, మీరు ప్రిపేర్ అయిన demo ప్రజెంటేషన్ ఎక్సలెంట్గా ఉంటే మీరు చక్కగా ప్రజెంట్ చేయగలరు. అలా కాకుండా అరా కొరా ఏదో ఒక చిన్న టాపిక్ చూసుకొని ప్రిపేర్ అయ్యి భయపడిపోతూ వణుకుపోతూ వెళ్తే నేనేం చేయలేను. ఇంకొక విషయం ఏంటంటే, Demo presentation మేము ఒక టాపిక్ తీసుకుంటున్నాము, అక్కడ సడన్గా ఇంకొక టాపిక్ అడిగితే పరిస్థితి ఏంటి మేడం అంటున్నారు. అడిగితే అడగనివ్వండి, ఏముంది, మీకు రాదా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ టీచరు, టెన్సెస్ అనేది టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారు, అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు యాక్టివ్ వాయిస్ పాసివ్ వాయిస్ కూడా ఒక సెంటెన్స్ రాసి పాసివ్ వాయిస్ రాసి యాక్టివ్ వాయిస్లోకి చేంజ్ చేయమన్నారు, చేయండి, మీకు రాదా? ఇందులో ఏమని చెప్పండి. అంటే ఒక ఇంగ్లీష్ టీచర్గా మీరు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ చెప్పాలి అనుకున్నప్పుడు మీరు అన్నిటికీ సిద్ధపడాలి. You have to go through all the topics. ఏదో టెన్సెస్ ఒక్కటే ప్రిపేర్ అయ్యి వెళ్తే ఎలా చెప్పండి. కాబట్టి ప్రతి టాపిక్ మీద you should aware of all the topics, అంతే. ఇంకా సైన్స్ విషయానికి వస్తే సైన్స్ కూడా అంతే, మ్యాథమెటిక్స్ కూడా అంతే, తెలుగు కూడా అంతే. తెలుగులో నేను సందులే ప్రిపేర్ అయ్యాను, నాకు సమాసాలు అంటే తెలియదు అంటే ఎలా కుదురుతుంది? ఇది ఒక మెయిన్. చాలామంది చాలామంది కమెంట్ చేస్తున్నారు, అక్కడక్కడ అప్పటికప్పుడు టాపిక్ ఇస్తే ఎలా ఎలా ఏంటి చక్కగా చెప్తారు, ఇందులో ఏముంది, అంత కష్టమేముంది, మీరు ఏమైనా స్టూడెంట్సా ఏంటి, మీరు టీచర్స్, ఎవరికి భయపడకండి. మిమ్మల్ని చూసి పిల్లలు భయపడాలి, అంతేగాని వాళ్ళ చూసి మీరు భయపడిపోతే ఇంక మీరు మీ స్పెషాలిటీ, అసలు మీరు టీచర్గా ఎందుకు ఇంకా. అది నేను ఇలా అంటున్నానని నన్ను తప్పుగా అనుకోవద్దు, నేను చెప్తున్నా. ఇంకో విషయం, భయం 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 పడొద్దు అసలు. ఇది కాకపోతే ఇంకో స్కూలు, ఈ కాలేజ్ కాకపోతే వేరే కాలేజ్, ఇదేమన్నా గవర్నమెంట్ జాబ్ ఏంటి? ప్రైవేట్ స్కూల్లో ఒక జాబ్, టీచర్ జాబ్. ఈ ప్రైవేట్ స్కూల్లోనే రావాలని ఏముంది చెప్పండి. ఒకవేళ సోన్సో స్కూల్లో ఖచ్చితంగా రావాలి అనుకుంటే మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, ఫోకస్డ్గా ఉండండి. అంతేగాని భయపడిపోయి నాకు కొద్దిగా వచ్చు, నాకు ఏదో కొంచెం ఇంగ్లీష్ మాట్లాడతానండి, I can manage, నాకు వచ్చిన ఇంగ్లీష్తో కొంచెం మేనేజ్ చేయగలను, నాకు అన్నీ అర్థమైపోతాయి, అలాంటి చెప్పొద్దు. అర్థమైపోవడం ఏంటి, మాట్లాడలేకపోవడం ఏంటి? నేర్చుకోండి. ఇంట్లో మీకు మొబైల్ ఫోన్లో ఉన్న ఫెసిలిటీస్ ప్రపంచంలో ఎక్కడ లేవు. చక్కగా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీరు మాట్లాడండి మాట్లాడండి. ఇంతకుముందు మనకి అసలు స్పీకింగ్ పార్ట్నర్స్ ఉండేవాళ్ళు కాదు. ఎవరో ఇంగ్లీష్ వచ్చిన వాడు ఎవరో అక్కడో ఉంటే అది ఫోన్లో చేయడానికి అయ్యేది కాదు, డైరెక్ట్గా మాట్లాడడానికి సిగ్గు. ఇప్పుడు అలా కాదు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మాట్లాడండి. గూగుల్ జెమినై చెప్పాను, అసిస్టెంట్ ఏదో ఉంటుంది, మీకు చూపిస్తాను, ఈ వీడియోలో వేస్తాను. ఇక్కడ చూడండి, గూగుల్ అసిస్టెంట్ అనమాట. ఓకే, మీకు చూపిస్తాను అక్కడ స్క్రీన్ మీద. ఈ అసిస్టెంట్ అని ఉంటుంది, అక్కడ బాల్స్ లాగా ఉంటాయి, కలర్ బాల్స్ లాగా. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేస్తే ఓపెన్ జెమినై అని వస్తుంది. ఓకే, అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ లైవ్ అనేది ఆప్షన్ ఉంటుంది కదా, లైవ్లోకి వెళ్తే మనం మాట్లాడచ్చు అనమాట. ఇక్కడ చాట్ చేసుకోవచ్చు. ఇక్కడ లైవ్ దగ్గర ఇలా గీతలు గీతలు నిలువు గీతలు ఉన్నాయి చూసారా, అక్కడ మనం ట్యాప్ చేస్తే లైవ్లోకి వెళ్తాం. We can talk to him. Okay,
Hi, I'm Gemini. We're about to go live where you can explore complex topics or ideas just by talking. But before we get started, take when you are.
Okay, ఇలా ఓపెన్ అవుతుంది. Now I'm going to talk to him. Hi,
Hi there. What can I help you with?
I'm scared of presenting demo, so can you give me any suggestions please?
Public speaking can be nerve wracking, but with practice, you'll feel more confident. Start by practicing your demo in front of a mirror or recording yourself. This can help you identify areas where you can improve. Would you like some more specific tips?
I'm going to ask him Telugu meaning. Hi,
నమస్కారం. నేను మీకు ఎలా సహాయం చేయగలను?
what is the meaning of crazy in Telugu?
Crazy అనే పదానికి తెలుగులో వెర్రి లేదా పిచ్చి అని అర్థం. మీరు ఈ పదాన్ని ఏ సందర్భంలో ఉపయోగించాలనుకుంటున్నారో చెప్తే నేను మీకు మరింత సహాయం చేయగలను.
చూసారు కదా, మీరు ఏదైనా తెలుగు మీనింగ్ అర్థం అవునప్పుడు అడగచ్చు. ఇంకా ఆ వర్డ్ యూస్ చేసి కొన్ని సెంటెన్సెస్ కావాలి అంటే అది కూడా ఇస్తుందన్నమాట. Tell me some sentences by using crazy.
Sure, here are a few sentences using crazy in Telugu. ఆమె ఒక వెర్రి ఆలోచన చేసింది. ఆమె ఒక వెర్రి ఆలోచన చేసింది.
I want English sentences, not Telugu sentences.
She had a Okay, here are some English sentences using crazy. She came up with a crazy idea. That movie was crazy. My friends are acting crazy.
It's Google app, so it's absolutely free. You don't need to pay a single penny for that, and it's a very very easy to access. Okay, money పెట్టి కొనుక్కొని అయితే ఇన్ని యాప్స్ ఉన్నాయి. మనీ లేకుండా అయితే మనం గూగుల్ జెమినై యూజ్ చేయొచ్చు, చాట్ జీపీటీ యూజ్ చేయొచ్చు, ఇంకా గూగుల్ అసిస్టెంట్ యూజ్ చేయొచ్చు, మన ఇష్టం. అలా కాకుండా నాకు రావట్లేదు రావట్లేదు అని కూర్చుంటే ఎవరికి రాదు. ప్రిపేర్ అవ్వండి, start preparing, start learning, start speaking. So you have to do all those practices, otherwise it's little bit tricky to get the fluency. నేనేమి చేయను, నాకు దగ్గరికి ఫ్లూయెన్సీ వచ్చేయాలంటే ఎలా వస్తుంది చెప్పండి. మీ దగ్గర బీఈడి ఉంది. ఇప్పుడు బీఈడి చేయడానికి ఎంత కష్టపడాలి, 2 years పెట్టేశాడు. మనం చేసినప్పుడు అయితే 9 monthsలో అయిపోయేది. బీఈడి ఉంది, కొంతమంది ఎంఏ చేసిన వాళ్ళు ఉంటున్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉంటున్నారు, మంచి మంచి క్వాలిఫికేషన్స్తో ఇంట్లో కూర్చుంటున్నారు ఇంగ్లీష్ అనే చిన్న సాకుతో. అలా చేయకండి. ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఒక చిన్న విషయం. మీరు శ్రద్ధ పెడితే అది చిన్న విషయం, శ్రద్ధ పెట్టకపోతే అది పెద్ద విషయం అవుతుంది. కాబట్టి మీరు అంత టాలెంటెడ్ అయ్యి ఉండి కూడా, మీ క్వాలిఫికేషన్ సరైంది ఉండి కూడా మీరు టైం వేస్ట్ చేయొద్దు. చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అనేది నేర్చుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పాను. మీరు ఏం చేయక్కర్లేదు కదా, అక్కడికి వెళ్ళి మీరు ఏమైనా టెక్స్ట్ బుక్ ప్రిపేర్ చేయాలా, లేకపోతే క్వశ్చన్ బ్యాంక్స్ చేయాలా, లేకపోతే క్వశ్చన్ పేపర్స్ చేయాలా, ఏం చేయక్కర్లేదు కదా. మీరు చేయవలసింది ఏమిటి అంటే అక్కడ ఉన్న లెసన్ని మీ మాటల్లో వాళ్ళకి చెప్పడం, ఇంకల్కేట్ చెయ్యడం, అంతే మీరు చేయవలసిన టాస్క్. అంతేగాని మీరు వెళ్ళి పడి పడి రాసేయాల్సింది లేదు, ఏమీ ప్రిపేర్ చేయవలసింది లేదు కదా. కాబట్టి అక్కడ మీరు ఒక కమ్యూనికేషన్ టూల్ అంతే. అక్కడ ఇచ్చిన లెసన్ని మీరు చదివి మీ మాటల్లో చెప్పడం, అది ఎంత ఈజీ చెప్పండి. అక్కడ మీరేమీ కష్టపడవలసిన అవసరం కూడా లేదు, మొత్తం అంతా అందులోనే ఉంటుంది. ఆన్సర్స్ కూడా వాళ్ళే ఇస్తారు, కీస్ కూడా వాళ్ళే ఇస్తారు కదా. కాబట్టి మీరు చక్కగా కూల్గా ఆలోచించండి, ఇది చిన్న విషయము అని ముందు అనుకొని తర్వాత మీరు ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసి మీరు మిమ్మల్ని మీరు బాగా ఇంప్రూవ్ చేసుకొని అప్పుడు స్కూల్కి వెళ్ళండి. అంతేగాని కొద్ది కొద్ది ఇంగ్లీషు మిస్టేక్స్ మిస్టేక్స్ పిల్లలు చెప్పొద్దు. పిల్లలు మిమ్మల్ని చూసి మళ్ళీ అదే మిస్టేక్స్ నేర్చుకుంటారు. సో మనము వాళ్ళని స్పాయిల్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి, తర్వాత మాత్రమే స్కూల్స్కి వెళ్ళండి. నేను ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. ఇదండి ఈరోజు చిన్న video. Thank you for watching.